నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటండి అక్టోబర్, టైం వచ్చేసి రెండు గంటలు అవుతుంది మధ్యాహ్నం. ఈరోజు మీ ముందుకి హోండా ఎక్సెంట్ అండి, డీజిల్ బండి తీసుకొచ్చాం. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనర్ బండి అండి. లీటర్కి వచ్చేసి ఇరవై పైన మైలేజ్ వస్తుంది. ఒకసారి బండి అంతా చూపిస్తాను, ఒకసారి నీట్గా చూసుకోండి. ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి అండి. అయితే ఫ్రంట్ వ్యూ చాలా నీట్గా ఉందండి, సింగిల్ ఓనర్ బండి. టైర్స్ కూడా చూసుకోవచ్చు, సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి టైర్స్. సస్పెన్షన్ చూసుకోండి, కొత్త సస్పెన్షన్ అండి, కంపెనీతో వచ్చింది, ఎలా ఉందో అలాగే ఉంది. బ్రాండ్ న్యూ టైర్లు అండి, సీల్ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది, మిగతావన్నీ కంపెనీతో వచ్చిన గ్లాసులే, ఎక్కడా రస్ట్ లేదండి. చూసుకోవచ్చు Hyundai Hyundai back side view చూసుకోండి. టైర్స్ చూసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి బ్యాక్ టైర్స్ వచ్చేసి. సస్పెన్షన్ ఎక్కడ రస్ట్ లేదండి బాడీకి, అండర్ బాడీ చాలా నీట్గా ఉంది. పిల్లర్ కూడా చూసుకోవచ్చు, రోబో పంచింగ్ అలాగే ఉందండి, ఎలాంటి యాక్సిడెంట్ అవ్వలేదు. సీట్ కవర్లు కూడా ఉన్నాయి, వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయండి, నీట్గా ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. రోబో పంచింగ్ చూసుకోవచ్చు, చాలా టైట్ ఉందండి.
బ్యాక్ సైడ్ వాళ్ళకి ఏసీ వెంట్స్ కూడా వస్తాయండి. గేర్ రాడ్ చూసుకోండి. స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయండి దీనికి. సెవెంటీ సిక్స్ థౌజండ్ తిరిగింది. కంపెనీ ఆడియో వస్తుందండి. కంపెనీ సిస్టమ్ ఎంత. బంపర్కి అయితే చిన్న చిన్న టచ్ అప్లు అయినాయండి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇంజన్ కూడా చూపిస్తాను.
एक मैसेज डाल दो आप, वॉइस मैसेज, फिर मैं बोलता हूँ उसको।
ఏక్ బార్ చాలు కరో
थोड़ा वेट कर रहा है मेरी दुकान पे जाना हुआ।
హో జాయ్. సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిందండి బండి. చాలా టైట్ ఉంది ఇంజిన్. ఏసీ కూడా చిల్లు వస్తుందండి దీంట్లో. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. బంపర్కి అయితే టచ్ అప్ అయింది ఫ్రంట్ది, బ్యాక్ది కూడా టచ్ అప్ అయింది. ఎక్కడ చిన్న స్క్రాచ్ లేదు, ఒరిజినల్ ఉంది బండి. వెహికల్ వచ్చేసి హోండా ఎక్సెంట్ అండి, రెండు వేల పదిహేను డీజిల్ బండి. లీటర్కి ఇరవై నుంచి ఇరవై మూడు మైలేజ్ వస్తుందండి. హైవేలో అయితే ఇంకా ఎక్కువే వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారండి. కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదండి, కొంచెమే నెగోషియేషన్ ఉంటుంది. రెండు వేల పదిహేను ఎక్సెంట్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది అటు ఇటుగా హైవే మీద. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. ఓకే.